భగవద్గీత 15వ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తియోగము. భగవద్భక్తి వల్లనే త్రిగుణాలకు బద్ధుడు కాకుండా ఉండి ఆత్మసాక్షాత్కారాన్ని పొందుతాడని చెప్పిన కృష్ణ పరమాత్మ ఇప్పుడు మరొక విశేషం వివరిస్తున్నాడు. క్షరుడైన బద్ధుడు, అక్షరుడైన ముక్తుడు, అంటే బద్ధ సమూహం, ముక్తి సమూహం రెండూ భగవంతుడికి విభూతి అవుతాయని, ఆ విభూతిభూతులైన బద్ధయుక్త పురుషులు ఇద్దరికన్నా భగవంతుడు ఎంతో ఉత్కృష్టుడని, అందువలనే పురుషోత్తముడని చెబుతున్నాడు. అర్జున, ఈ సంసారమే కదా అన్ని బంధాలకు మూలం. ఒక అశ్వత్థ వృక్షం లాంటిది ఈ సంసారం. ఇది అనాది అయినదని పెద్దలు చెబుతారు. ఈ వృక్షానికి ఊర్ధ్వమూలం 7 లోకాలపైన ఉండే చతుర్ముఖ బ్రహ్మ. భూమి మీద ఉన్న నరులు, పశువులు, పక్షులు, మృగాలు, క్రిమికీటకాలు, స్థావరాలు ఇవన్నీ ఈ వృక్షానికి కొనలు కాబట్టి అధశాఖములు. అసంగత్వానికి హేతువైన జ్ఞానం కలిగే వరకు ప్రవాహ రూపంలో అవిచ్ఛిన్నముగా ఉంటుంది కాబట్టి దీనికి అవ్యయం అని పేరు. వేదాలలో చెప్పిన కామ్యరూపం వల్ల సంసారం వృద్ధి పొందుతుంది కాబట్టి ఈ సంసార వృక్షానికి వేదాలే ఆకులు. ఈ వృక్షాన్ని తెగగొట్టే ఉపాయం చెప్పేది కూడా వేదాలే కాబట్టి అవి తెలిసిన వేదార్థాలు తెలిసినవాడు కనుక ఈ సంసారాన్ని, ఈ సంసార వృక్షాన్ని గురించి సంపూర్ణంగా తెలుసుకోవడం అవసరం. ఈ సంసార వృక్షానికి అజ్ఞానం అనే కొమ్మలు త్రిగుణాలనే వాటితో నిరంతరం సంరక్షింపబడుతూ కొన్ని ఊర్ధ్వముఖంగానూ కొన్ని అధోముఖంగానూ విస్తరించి ఉన్నాయి. ఈ కొమ్మలు కర్మల వల్ల పుట్టినవే కాబట్టి ఈ కర్మలకు తగినట్టుగా దేవగంధర్వలోకాల రూపంలో పైకి, మనుష్యాది లోకాల రూపంలో క్రిందికి వ్యాపించున్నాయి. మానవలోకంలో కర్మఫలాల వల్ల పుట్టిన రాగద్వేషాదులు ఈ కొమ్మలకి మూలం. శబ్ద స్పర్శ రూపరసగంధాలు చిగుళ్ళు. ఈ సంసార వృక్ష స్వరూపం ఇలాంటిది అని తెలుసుకోవడం కాదు. నేను ఫలానా వాణ్ణి, నా పేరు ఫలానా, ఫలానావాడు నా తండ్రి, ఫలానావారు నా భార్యాబిడ్డలు అని మనుష్యులు చెప్పుకుంటారు. ఇంత మాత్రమే వారికి తెలిసింది. అంతేకాని ఈ సంసార వృక్షాన్ని గురించి ఎవరూ ఎరుగరు. గుణమయమైన భోగ సంబంధాల వల్ల ఈ వృక్షం నశించిపోయేదే అని తెలుసుకోలేరు. గుణ సంబంధమే ఈ చెట్టుకు మొదలని, ఆత్మలేని దాన్ని ఆత్మ అనుకోవడమే అనే అజ్ఞానమే ఈ చెట్టుకి ఉనికి పట్టు అని ఎరుగరు. అర్జున, ఈ వృక్షం మీద గల ప్రాణులే దీని మొదలు తుదిగాని స్థితిగాని తెలుసుకోలేవు. గట్టిగా వేళ్లు పాతుకుపోయిన ఈ వృక్షాన్ని విరక్తి లేదా అసంగం అనే బలమైన ఆయుధంతో నరికివేయాలి. మరి దేంతోనూ సాధ్యం కాదు.
ఈ విధంగా మొదట ఈ మహావృక్షాన్ని ఛేదించగలిగితే అప్పుడు ఇంతకు పూర్వం నేను చెప్పిన పరమాత్మ స్వరూపాన్ని వెతకడానికి అవకాశం చిక్కుతుంది. ఏ పరమేశ్వరుడి వల్ల ఈ వృక్షం ఉత్పన్నమైందో, అంటే ఈ సంసార ప్రవృత్తి కలిగిందో, ఏ పరమాత్మను చేరుకుంటే మళ్ళీ ఈ జన్మ ఈ సంసారం ఉండవో అలాంటి పరమపురుషుణ్ణి శరణు పొంది దేహమే ఆత్మ అనే అభిమాన రూపమైన మోహాన్ని విడిచిపెట్టినవారు, సత్వరజస్తమోగుణములైన భార్యా బిడ్డలు భోగాలు వీటి సంబంధం విడిచిపెట్టినవారు, ఆత్మజ్ఞాన నిరతులై ఆత్మేతర విషయాలతో ఆసక్తి లేకుండా చేసుకున్నవారు సుఖదుఖాలు శీతోష్ణాలు అనే ద్వంద్వాల నుండి బయటపడతారు. ఆత్మ అనాత్మల స్వరూప స్వభావాలు తెలుసుకున్న జ్ఞాననిష్ఠులు మోక్షాన్ని పొందుతున్నారు. పరమాత్మను శరణుజొచ్చి ప్రయత్నం చేసిన వారికి ఆ పరమాత్మ అనుగ్రహం వల్లనే ఈ పనులన్నీ సులభసాధ్యమై ఉంటాయి. అర్జున, జ్ఞానస్వరూపమైన ఈ ఆత్మజ్యోతిని, ఈ మోక్షపదాన్ని సూర్యుడు గాని చంద్రుడు గాని అగ్నిహోత్రుడు గాని ప్రకాశింపచేయలేరు. అన్ని జ్యోతులను ప్రకాశింపచేసేది ఈ జ్యోతి మాత్రమే. అది ఒక మహా తేజస్సు, నా విభూతి, అది నా స్థానం. పునరావృత్తి లేని పరమోత్కృష్టమైన స్థానం అది. అనాదైనా నా అంశ అయినా ఈ ఆత్మ సమస్త ప్రపంచంలో జీవరూపంగా ఉంటున్నది. ప్రకృతి సంబంధమై మనస్సుతో చేరిన ఇంద్రియాలు ఆ జీవుణ్ణి పట్టి అనేక విషయాల్లోకి లాక్కుపోతున్నాయి. పువ్వులు, గంధము, కస్తూరి మున్నగు వాటి నుండి గాలి పరిమళాన్ని తీసుకుని మరొక చోటికి పోయినట్టుగా జీవుడు దేహాలలో ప్రకాశించేటప్పుడు, దేహాలను విడిచేటప్పుడు ఇంద్రియాలను వాటితో కూడా మనస్సుని లాక్కుని పోతున్నాడు. ఆ జీవుడు త్వక్, చక్షు, శ్రోత, జిహ్వ, ఘ్రాణేంద్రియాలను, మనస్సును ఈ ఆరింటిని అధిష్ఠించి వాటిని తమ తమ విషయ వ్యాపారాలకు తగిన వారిని చేసుకుని శబ్దస్పర్శ రూపరసగంధాలనే విషయాలని అనుభవిస్తూ ఉన్నాడు. అర్జున, శరీరమే ఆత్మ అనుకునే మూఢులు ఈ జీవుణ్ణి శరీరం విడిచి వెళ్ళేటప్పుడు కానీ, శరీరంలో ఉండేటప్పుడు కానీ, ఇంద్రియ విషయాలను అనుభవించేటప్పుడు కానీ, గుణాలతో కూడుకుని ఉన్నప్పుడు కానీ తెలుసుకోలేరు. జ్ఞానం కలవారు మాత్రమే సర్వకాల సర్వావస్థలయందు ఈ జీవుడు వినిక్తాకారుడని తెలుసుకుంటారు. అలాంటి వాణిగానే ఎల్లప్పుడూ అతన్ని చూస్తూ ఉంటారు. నాయందే ప్రవృత్తి కలిగి కర్మయోగాదులను అనుష్ఠించడం వల్ల నిర్మలమైన అంతఃకరణ గల యోగులు యోగదృష్టితోనే చూస్తూ ఉంటారు. ఆత్మ శరీరం ఉన్నప్పటికీ శరీరం కన్నా వేరైన స్వకీయ రూపంతో నెలకొని ఉన్నదానిగా కనుగొంటారు. నా మీద ప్రవృత్తి లేని వాడికి మనస్సంస్కారం ఉండదు. అందువల్ల నాకు ఆత్మావలోకానికి సమర్థులు కారు. కాబట్టి వారు దేహంలో ఉన్న ఆత్మని దర్శించలేరు.
అర్జున, సూర్యుడు, చంద్రుడు, అగ్నిహోత్రుడు వారి వారి తేజస్సులతో జగత్తును వెలిగిస్తున్నారు కదా. అయితే ఆ తేజస్సు ఎవరిదనుకుంటున్నావు? అది నాదే. వారికది ఎలా వచ్చిందనుకుంటున్నావు? నన్ను ఆరాధించి నా వల్ల పొందారు. ఈ విషయం తెలుసుకో అర్జున. నేను ఈ పృథ్వీలోపల ప్రవేశించి చరాచరములైన సమస్త భూతాలని నా అప్రతిహత సామర్థ్యంతో మోస్తున్నాను. అలాగే అమృతరసాన్ని ఒలికించే చంద్రుడనై సమస్త ఓషధులను కాపాడుతూ రసాలలో వృద్ధి పొందిస్తున్నాను. అలాగే శరీరాలు ధరించిన వారి శరీరాలలో జఠరాగ్నిని ప్రాణాపాన వాయువులతో చేరి వారు భుజించే ఆహార పదార్థాలన్నింటినీ జీర్ణం చేస్తున్నాను. అర్జున, సూర్యుడు, చంద్రుడు, అగ్నిహోత్రుడే కాదు, సమస్త భూతకోటికి పరమపురుషుడైన నాతో సమానాధికరణం ఉన్నది. దానికి కారణం ఏమిటంటావో చెప్తాను విను. సూర్యచంద్రాగ్నులకు కానీ తక్కిన భూతాలకు కానీ సకల ప్రవృత్తి నివృత్తులకు మూలమైన జ్ఞానం పుట్టే ప్రదేశం హృదయం. ఆ హృదయంలో అంతా నా సంకల్పంతో నియమిస్తూ నేను ఆత్మరూపంలో ప్రవేశిస్తున్నాను. ఇలా సర్వప్రాణుల హృదయాలలో నేనే నివసిస్తున్నాను. వాటికి నా వలనే స్మృతి, జ్ఞానం, మాంద్యం మున్నగునవి పుట్టుకొస్తున్నాయి. ఇలా అన్నింటిలోనూ అంతర్యామిని ఆత్మస్వరూపిణ్ణి నేనే కావడం వల్ల వాళ్లను ప్రతిపాదించే వేదాల ద్వారా తెలుసుకోదగిన వాణ్ణి నేనే, ఆ వేదాలను నిర్మించిన వాణ్ణి నేనే, వాటి గురించి తెలిసిన వాణ్ణి నేనే. అర్జున, లోకంలో క్షరుడు అక్షరుడు అని రెండు రకాల పురుషులు ఉన్నారు అన్నాను కదా. అంటే ఒకరు నశించేవారు, ఒకరు నశించనివారు. అన్ని రకాల శరీరాలు స్వరూపంగా కలవాడు క్షరుడు. కూటం వలె సాధారణ ఆకారం కలిగి ఆ శరీరంలో ఉంటే జీవుడు అక్షరుడు. అతన్నే కూటస్థుడని కూడా అంటారు. అయితే వీరిద్దరికన్నా విలక్షణుడైన వాడు మరొకడున్నాడు. అతడే పరమాత్మ. ఏ పరమాత్మ అయితే మూడు లోకాల్లోనూ ప్రవేశించి వాటిని భరిస్తున్నాడో అతడే ఈశ్వరుడు. అన్నిటికీ ప్రభువు, నాశరహితుడు అతడే. క్షరుడు, బద్ధుడు, అక్షరుడు, ముక్తుడు. వీరిద్దరికన్నా వేరైనవాడు జీవుడు. ఈ ముగ్గురికి ఆత్మ అయి వారి లోపల ప్రవేశించి భరిస్తున్నవాడు పరమేశ్వరుడు. అర్థమైందా అర్జున? నేను క్షరుడికన్నా అక్షరుడికన్నా శ్రేష్టమైన వాణ్ణి. అందుకే నన్ను పురుషోత్తముడంటారు. వేదాలు, శృతులు, స్మృతులు ఈ పురుషోత్తముని గురించే అనేక విధాలా పేర్కొంటున్నాయి. ఆ పురుషోత్తముని నేనే అర్జున. ఇలా క్షర అక్షర పురుషులు నేనే ఒకటే అన్న భ్రాంతి లేనివారే పురుషోత్తముడైన నన్ను ఎవరైతే తెలుసుకుంటున్నాడో అలాంటివాడు సర్వజ్ఞుడు. అనేక విధాల నన్ను చేరుకునేవాడు కూడా అతడే. అర్జున, ఇది అతి రహస్యమైన శాస్త్రం. నీవు పాపం లేనివాడవని, నా భక్తుడవని నీకు ఇంత వివరంగా చెప్పాను. దీని గురించి క్షుణ్ణంగా తెలుసుకున్నవారు బుద్ధిమంతులు. వారికే జ్ఞానం సిద్ధిస్తుంది. వారు తాము చేయవలసిన కర్మలన్నీ చేస్తారు. అర్జున, నీవు కూడా చెప్పిన ఈ రహస్యమగు శాస్త్రం శ్రద్ధగా విన్నావు కాబట్టి జ్ఞానివై నీవు చేయవలసిన పని చెయ్యి, యుద్ధానికి సంసిద్ధుడివి కా అని బోధించాడు శ్రీకృష్ణ పరమాత్మ.